హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు దివాళీకి ఏమైనా స్వీట్స్ చేద్దాము అనేసి, నాకు పెద్దగా స్వీట్స్ రావు, సో వచ్చిన వరకే చేద్దాము, తెలిసిన వరకు అనేసి మోతీచూర్ లడ్డు చేయడానికి ట్రై చేశాను. బట్ వచ్చింది, కానీ బాగా ఫన్నీగా ఎంత నవ్వుకున్నామో చేసేటప్పుడైతే. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ ప్యాన్లో వేసుకుని ఇది వేడయ్యేలోపు ఒక హాఫ్ కిలో శనగపిండి ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో పిండికి మొత్తం జల్ జల్లించి పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలుగా ఉండకూడదు పిండి అనేది. మనం వాటర్లో వేసి కలిపేటప్పుడు కూడా ఉండలు ఉండలుగా ఉంటే నీట్గా రాదనమాట. జల్లించుకుంటే సరిపోతుందన్నమాట. పిండి మొత్తం ఫస్ట్ జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఆలోపు సిమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే వేడైపోతుంది. ఇదంతా జల్లించుకొని నెక్స్ట్ ఇంకా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదంతా తీసుకొని ఇందులో మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు అండ్ వంట సోడా రెండు వేసుకోండి. ఉప్పు వంట సోడా రెండు కూడా వేసుకోవాలి, కొద్ది కొద్దిగా అయినా కూడా. ఉప్పు ఎందుకు అనుకుంటారేమో, కానీ ఉప్పు వేస్తేనే కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట. వేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదండి, గట్టిగా కలుపుకోకూడదు. మనం దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు వంట సోడా కలిసేంత వరకు శనగపిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే సేమ్ ఆ ప్యాటర్న్లో కలుపుకోవాలన్నమాట. చూసారుగా ఇలా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఇది చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఇలా ఈ గిన్నెలో కానీ లేకుంటే గరిటెలు ఉంటాయి కదా, గరిటెతో కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీతో వేసుకోవచ్చు అనమాట. మనం నూనె వేసేటప్పుడు హైలో ఉంటే సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఆ వేడికి పొగకి వేడికి చేయి కాలుతుంది అనమాట, వే సెగకి. సో సిమ్లో పెట్టుకొని ఇలా చూసారుగా బూందీలాగా వచ్చేస్తుంది. ఇదే ఎక్కువసేపు వేడి చేసుకుంటే ఇంకా బ్రౌన్ కలర్లో దీన్నే బూందీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ వేడి ఎక్కువ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచకుండా కొంచెం ఇలా ఉంచేసి ఇలా తీసేయండి. ఇలా పిండి మొత్తం నేనైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, శనగపిండికి అందులో వంట సోడా వేసాం కాబట్టి ఆయిల్ అయితే బాగా పీల్చుకుంటుందండి. కొంచెం ప్రాసెస్ కష్టమే కానీ ఈ చేయడం అయితే ఈజీనే. యాక్చువల్గా లడ్డు లడ్డూ చేద్దాం అనుకుంటే లడ్డూకి పాకం పట్టుకోవాలి, చక్కెర పాకము. నాకైతే పాకం పట్టడము స్వీట్ చేయడం చాలా తక్కువ, నాకు ఇష్టం ఉండదు. ఇంట్లో స్వీట్ పర్సన్స్ కూడా ఎవరూ లేరు. సరే ఏదైనా స్వీట్ చేద్దాము <laughs> దివాళీకి అన్నట్టుగా నేను ట్రై చేశాను అనమాట. బట్ ఓకే, బాగా వచ్చింది, నో ప్రాబ్లం. సో అంతా అయిపోతే అయిపోయింది. కొంచెం ఏమంటారు ఇవి వచ్చాక వేడయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ డ్రై అయితే ఇవి మురుకులు అయిపోతాయి, ఇంకా బూందీలాగా అయిపోద్ది. అంత బ్రౌన్ కలర్లో రావద్దు, జస్ట్ వచ్చాక తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది.
సో మొత్తానికి చూసారు హాఫ్ కిలో పిండికి ఎంత అయిందో. ఇది కొంచెం చల్లారాలండి, వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారాక దీన్నంతా మిక్సీ పట్టేసుకోవాలి కొంచెం బరగ్గా ఉండేటట్లు. ఇంత ప్రాసెస్ ఎందుకు చేశారు, దీన్ని కూడా బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. రవ్వతో కూడా చేసుకోవచ్చు, కానీ రవ్వతో చేసినవైతే ఎక్కువ రోజులు స్టాక్ ఉండవన్నమాట. ఇలా శనగపిండితో చేసినవైతే మీకు ఎంత లేదైనా కూడా మినిమం ఒక పదిహేను రోజుల వరకు, రెండు వారాల వరకు స్టాక్ అయితే ఉంటాయన్నమాట. సో హాఫ్ కిలో పిండికి హాఫ్ కిలో చక్కెర అయితే పడుతుంది. నేను హాఫ్ కిలో పిండికి హాఫ్ కిలో చక్కెరలో కూడా కొంచెం తగ్గించి వేసాను అనమాట, మరీ ఎక్కువగా స్వీట్ ఉంటే బాగోదు అని. ఈ బూందీ అంతా చల్లారి మిక్సీ పట్టుకుంటున్నాను కొద్ది కొద్దిగా. ఆలోపు నేను ఒక గిన్నెలో రెండు గ్లాసులకి కొంచెం తక్కువగా షుగర్ వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని, కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఆ షుగర్ వాటర్ అంతా కరిగేంత వరకు ఉంచేసి ఇలా అందులోకి యాడ్ చేశాను. సో ఇదైతే ఏంటబ్బా నీళ్ళు ఇలా అవుతుంది ఉప్మాలా, అదే సేమ్ ఏమంటారు కేసరి లాగా అయింది అనుకున్నాను. ఫస్ట్ ఇది వస్తుందో రాదో ఎత్తిపోయినట్టుంది అనుకున్నాను, పర్వాలేదు బాగానే వచ్చింది. సో సిమ్లో పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకొని, వీటిలో మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు, ప్రస్తుతానికి ఇంట్లో అవైలబుల్గా లేవనేసి. సిమ్లో పెట్టి నెయ్యి వేసి బాగా నెయ్యి బాగా వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. కొంచెం నెయ్యి ఎక్కువే వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీనికి పాకం రావాలి అనేది ఏమీ ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కానీ, అంటే పని ఎక్కువ అనిపిస్తుంది కానీ చేయడం అయితే ఈజీనే అనమాట. సో అడుగు అంటుకోకుండా ఇలా కలుపుతూ ఉంటే మనకు అర్థమైపోద్ది. ఇది మొత్తం దగ్గరకు వచ్చేసింది, ఇంకా అయిపోయింది, లడ్డూ ప్యాటర్న్కి వచ్చేసింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది చల్లారిపోయాక చేసుకోకుండా కంటే కూడా ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ చల్లారబెట్టేసి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి పూసేసి ఇలా కొంచెం చేతికి నెయ్యి నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న లడ్డూలుగా ప్రిపరేషన్ చేసుకోండి. వీలైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకొని పైన అలా గార్నిష్గా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏం చేయలేదు, ఇంకా నేను మా పాప కలిసి చేస్తున్నాం అనమాట. సో మొత్తానికి రాదేమో అనుకున్నాను, బట్ ఫస్ట్ టైం చేశాను, బాగానే వచ్చింది. మీకు ఎవరికైనా నచ్చిందా ఈ వీడియో, ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫన్నీగా అయితే జరిగిపోయింది. నేనైతే చేస్తుంటే మా పాప కూడా నేను చేస్తా నేను చేస్తా వచ్చింది, పాపం కాలుతుంది దానికైతే, వద్దమ్మా అన్నా కానీ వినలేదు. తను చేసినవన్నీ చిన్న చిన్నగా వచ్చినాయి, చిట్టి చేతులు కదా. నేను చేసినవైతే కొంచెం పెద్ద సైజులో వచ్చాయి. సో మొత్తానికి అన్నీ అయితే చేసేసాను అనమాట. దివాళీకి లడ్డూ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.